ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీకి నుంచి కూడా రేషన్ కొత్త రేషన్ కార్డులు అప్లికేషన్ తీసుకుంటామని ప్రభుత్వం చెప్పిన నేపథ్యంలో కూడా ఆధార్ కార్డు దిగడానికి మాత్రము పెద్ద ఎత్తున ఆధార్ సెంటర్లకు క్యూ కడుతున్న పరిస్థితి కనపడుతుంది. మనం ప్రస్తుతం nalgonda పట్టణంలోని ఏదైతే మీ సేవకు సంబంధించిన ఆధారు సెంటర్ వద్ద ఉన్నామో వీళ్ళందరూ కూడా ఆ చిన్నపిల్లలను తీసుకొని కూడా ఆధార్ అంటే వీళ్ళందరూ కూడా కొత్త రేషన్ కార్డు రావాలి. కొత్త రేషన్ కార్డు రాక చాలా సంవత్సరాలు అయిన సందర్భంలో కూడా వాళ్ళందరూ కూడా పేర్లు మొత్తం రేషన్ కార్డులో రావడానికి కూడా వీళ్ళందరూ కూడా చిన్న పిల్లలను తీసుకొని కూడా ఆధార్ సెంటర్కు వస్తున్న పరిస్థితి కనపడుతుంది. రెండు మూడు రోజుల నుంచి కూడా బాగా క్రౌడ్ ఉన్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా ఆధార్ చిన్నపిల్లలు ఆధార్ ఆధార్ కొరకుంటే మహిళలు ముఖ్యంగా ఏదైతే మహాలక్ష్మి పథకము పెట్టిన నేపథ్యంలో సిపి సజ్జనార్ కూడా దానికి సంబంధించి కూడా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఎవరైతే మహాలక్ష్మి ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళు కూడా అందులో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని వస్తుంది. అంటే మహిళలకు చాలా వరకు కూడా అప్డేషన్ చేయని క్రమంలో కూడా అక్కడ మొత్తము ఆంధ్రప్రదేశ్ అని ప్రభుత్వం అని వస్తున్న క్రమంలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్న క్రమంలో కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా అలో చేయని సందర్భంలో కూడా మీరందరూ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఫోటోలు కూడా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పిన క్రమంలో కూడా వాళ్ళందరూ కూడా ఆధార్ సెంటర్లకు మాత్రము క్యూ కడుతున్న పరిస్థితి కనపడుతుంది. nalgonda పట్టణంలో చాలా వరకు ఆధార్ సెంటర్లు మొత్తం కిటకిటలాడుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆధార్ నిర్వాహకులు ఉన్నారు, వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లా ఉంది క్రౌడ్, ఎట్లా ఉంది, ఎట్లా ఉంది?
నా పేరు మల్లేష్, ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ మేనేజర్ని. ఇక్కడ ఈ సేవ మన దగ్గర డైలీ వచ్చేసి వన్ ఫిఫ్టీ వరకు స్లాట్స్ ఉంటాయి ఆధార్ అనేది. కానీ మనకి ఓన్లీ బయోమెట్రిక్ వల్ల కానీ చిన్నపిల్లలకి ఏంటంటే చాలా లేట్ కావడం వల్ల పర్ డే మేము సిక్స్టీ మెంబర్స్ కానీ సెవెంటీ మెంబర్స్ ఎయిటీ మెంబర్స్ వరకు మేము చేయగలుగుతున్నాము. అదే మొబైల్ నెంబర్ అయితే మేము వన్ ఫిఫ్టీ క్రాస్ చేయడం జరిగింది చాలా పాతకాలంలో.
అంటే ఓవరాల్గా ఎక్కువ ఎవరు అప్డేషన్ న్యూ ఎన్రోల్మెంట్ వస్తున్నారు
ఎక్కువ ఏంటంటే చిన్న న్యూ ఎన్రోల్మెంట్ చిన్నపిల్లలకి ఏంటంటే కొత్తగా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి రావడం జరిగింది. పిల్లలు చిన్నపిల్లలు అంటే జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లల వరకు మాత్రం మార్నింగ్ వచ్చి డైలీ ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా వస్తున్నారు మన దగ్గరికి. కానీ ఎక్కువ దించడం వల్ల ఏం జరుగుతుందంటే చిన్న పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ క్రౌడ్ చేయడం జరుగుతున్నది. పిల్లలు ఏడవడం కానీ లేదా ఇక్కడ లొల్లి పెట్టడం వల్ల ఏంటంటే మనకి పని తక్కువ జరుగుతుంది ఇక్కడ ఆ క్రౌడ్ వల్ల. మేమేం చేస్తున్నాం, పర్ డే వచ్చేసి మా దగ్గర ఇరవై మంది ఇరవై మంది వరకు పిల్లలు ఇవ్వగలుగుతున్నాం. Biometric updation five to eighteen years ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా రేషన్ కార్డు డెడ్ లైన్ పెట్టి థర్టీ వరకు అని చెప్పి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు పాతకాలంలో చెప్పారు కాబట్టి వాళ్ళు రావడం జరుగుతున్నది. స్కూల్ బంద్ చేపించి వాళ్ళు ఇక్కడ డిలే చేయడం జరుగుతున్నది. వాళ్ళకు ఒక ట్వంటీ మెంబర్స్కి ఇవ్వగలుగుతున్నాం. ప్లస్ మొబైల్ నెంబర్ కానీ అడ్రస్ కరెక్షన్ మేబీ ఇప్పుడు ఏంటంటే మహాలక్ష్మి స్కీమ్ వల్ల తెలంగాణ ఉంటేనే తీసుకుంటామని చెప్పేసి ఏదో చెప్పడం వల్ల జనాలందరూ ఒకేసారి వచ్చేసి మా దగ్గర ఎగబడుతున్నారు, తెలంగాణ కావాలి తెలంగాణ కావాలని చెప్పేసి. దానికి ఏమవుతుందంటే మన దగ్గర ప్రీవియస్ ఓటర్ ఐడి కానీ లేకపోతే అడ్రస్ కరెక్షన్ చేసుకోవడానికి బ్యాంక్ పాస్బుక్ కానీ పాస్పోర్ట్ కానీ ఇలా డాక్యుమెంట్స్ ఉంటున్నాం, మనకి ఎలాంటి సర్టిఫికేట్ అవసరం లేదు. ఈ టెన్ ఇయర్స్లో వీళ్ళు ఏం తీసుకోకపోవడం వల్ల ఏం జరిగిందంటే ఇక్కడ ప్రిస్క్రిప్టెడ్ ఫార్మేట్ ఒక ఫార్మేట్ పెట్టాం, మనకి ఇక్కడ అందుబాటులో పెట్టాం, ఆల్రెడీ ప్రివ్యూ పెట్టాం. దాని మీద ఆ ఏరియా కౌన్సిలర్ కానీ any group two level officer కానీ లేదా గ్రూప్ వన్ ఆఫీసర్ కానీ దాన్ని సర్టిఫై చేస్తే మేము చేయగలుగుతాం. కస్టమర్ ఏం జరుగుతుందంటే దానిలో మిస్టేక్ చేయడం వల్ల రాయవలసిన అంటే దానికి ప్రిస్క్రిప్టెడ్ ఒక ఫార్మేట్ పెట్టారు, దానికి ఇలానే రాయాలి, దీన్ని బ్లాక్ లెటర్స్ రాయాలి, క్యాపిటల్ లెటర్ రాసి ఇట్లా సిగ్నేచర్ చేయాలి, ఇట్లా క్రాస్ సిగ్నేచర్ చేయాలని చెప్పేసి ఒక రూల్ ఉన్నది. అది చేయకుండా ఏదో మామూలుగా పెట్టేస్తున్నారు, వీడికి వచ్చేసి దించండి అంటున్నారు. దీనివల్ల మాకు ఏంటంటే రిజెక్షన్ శాతం పెరిగిపోయేది. ఇదివరకు ఎలా ఉండేదంటే ఆధార్ ఎన్నిసార్లు దిగినా కానీ కస్టమర్కి ఒక ఫిఫ్టీ రూపీస్ లాస్ అయ్యేది, బయోమెట్రిక్ తీసుకుంటే వంద రూపాయలు లాస్ అయ్యేది, తిరిగి వచ్చి మళ్ళీ చేసుకునేది. ఇప్పుడు ఉన్న ఆధార్ వ్యవస్థ ఎలా ఉందంటే మేము ఎంతమంది సర్వీస్ ఇచ్చినా కానీ అది రిజెక్ట్ అయిన అనుకోండి, ఆపరేటర్కి థర్టీ మిస్టేక్ జరిగింది అనుకో, ఫర్ మంత్ థర్టీ మిస్టేక్ జరిగితే త్రీ మంత్స్ IT suspend జరగడం జరుగుతుంది. ఇది కస్టమర్ చెప్పినా అర్థం చేసుకునే పరిస్థితి మా దగ్గర లేదు. ఎవరు వచ్చి మేము చెప్తున్నాం, మేము కౌన్సిలర్ని పిలిపిస్తాం, లేదా వాళ్ళని చెప్తాం, లేదా మేము కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ చేస్తాం, మీరు ఫైవ్ సార్లు తిరిగాను, ఇరవై సార్లు తిరిగాను, నాకంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కూడా వాళ్ళు అదే సేమ్ మిస్టేక్ చేసుకుని మళ్ళీ మా దగ్గరికి వస్తున్నారు. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేక మేము ప్రతిరోజు ఎవ్రీడే ఒక టూ అవర్స్ దాకా ఓన్లీ ఒక ఎంప్లాయీస్ ఇక్కడ ఎవరైనా సరే దాదాపుగా ఎంత మెంటల్గా ప్రెషర్ అవుతున్నామంటే అంత మెంటల్ ప్రెషర్ జరుగుతుంది మా దగ్గర. ఇది ఒక్కటే కాదు, ఎక్కడ ఆధార్ కౌంటర్ ఉన్న ఇదే సిచ్యువేషన్ ఉన్నది. దయచేసి ఈ ప్రిస్క్రిప్టెడ్ ఫార్మేట్ బదులు మీకు వేరే ఫార్మేట్ పరంగా డాక్యుమెంట్స్ ఉంటే మాకు ఏ ప్రాబ్లం లేదు. ఓటర్ ఐడి కానీ, బ్యాంక్ పాస్బుక్ కానీ, పాస్పోర్ట్ కానీ, ఒక రెసిడెన్స్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ గారు ఇష్యూ చేసిన అఫీషియల్ త్రీ మంత్స్ బిలో వరకు అయితే మేము చేయగలుగుతాం. అందరికీ ఒకేసారి ఎప్పుడైనా గవర్నమెంట్ ఏదైనా వ్యవస్థ ఏదైనా చెప్పింది అనుకోండి, ఒక ఒక స్కీమ్ పెట్టగానే ఆటోమేటిక్గా మేము అందరూ ఇక వీసాల చుట్టూ తిరిగేసి మా దగ్గర చాలా ఇబ్బంది పడడం జరుగుతున్నది. అదే
మొత్తానికి ఓవరాల్గా రోజుకు ఎన్ని మీరు అప్రూవల్ చేయగలుగుతున్నారు?
మినిమం మా దగ్గర పిల్లలకి బయోమెట్రిక్ కానీ లేకపోతే డెమోగ్రాఫిక్ అప్డేషన్ కానీ మొత్తం కలిసి సిక్స్టీ మెంబర్స్కి ఇవ్వగలుగుతున్నాం సర్వీస్ని. యాక్చువల్గా ఇదే మొబైల్ నెంబర్ అయితే ఇదివరకు మనకు రైతులకి ఏదో కేవైసీ కోసం వచ్చారు, ఫిఫ్టీ వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ క్రాస్ చేయడం జరిగింది మా దగ్గర. అంటే పెద్దవాళ్ళు ఏంటంటే మనకు తీసుకున్న బయోమెట్రిక్ ఈజీగా అవైలబుల్ ఉంటుంది. వాళ్ళు ఎలా చెప్తారంటే పిల్లలు కూర్చున్నప్పుడు ఎలా ఉంటుందంటే మన దగ్గర ఫోటో బాగాలేదని చెప్పేసి ఒక ఐదు నిమిషాలు, ఫింగర్ ప్రింట్స్ బాగాలేదని చెప్పేసి ఒక పావు గంట సేపు, ఒక కస్టమర్కి టెన్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది చిన్నపిల్లల టైంలో. పెద్దవాళ్ళకి easy two minutes or three minutes సరిపోతుంది మనకి. అట్లా మేము ట్రాన్సాక్షన్ చేయడం జరుగుతుంది ఇక్కడ.
ఒకవేళ ఇప్పుడు యాభై అరవై చేస్తామంటున్నారు, ఒకవేళ సమయభావం తగ్గుంటే ఇంకా ఎక్కువ తీసుకునే అవకాశాలు ఉన్నాయా?
సమయభావం అంటే మనకి ఇచ్చిన టైము కౌంటింగ్లో ఇప్పుడు సిక్స్టీ సెవెంటీ అని కాదు, ఎయిటీ హండ్రెడ్ క్రాస్ అయిన రోజులు కూడా మన దగ్గర ఉన్నాయి. కస్టమర్ ఇక్కడ ఫీ మీకు ఎవరండి యావరేజ్గా మీ ఇచ్చేది ఎలా ఉంటుందంటే సిక్స్టీ మెంబర్స్కి ఇవ్వగలుగుతాం ఎవరైనా యావరేజ్గా. ఎందుకంటే వీళ్ళ టార్గెట్ ఎగ్జాంపుల్ ఫోర్ వరకు కంప్లీట్ అయింది అనుకోండి, ఇంకా వన్ అవర్ మాకు మిగిలి ఉంటుంది, వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది. ఆ టైంలో ఎవరు కస్టమర్ వచ్చినా మళ్ళీ మేము వాళ్ళకి సర్వీస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు అదే ఇప్పుడు నేను సెవెంటీ ఎయిటీ మెంబర్స్ సీరియల్ ఇచ్చి కూర్చోబెట్టి అనుకోండి, ఉదయం నైన్ థర్టీకి టెన్కి వచ్చిన వ్యక్తి త్రీ వరకు ఫోర్ వరకు ఉండాలంటే ఒకవేళ సిస్టమ్ ప్రాబ్లం రావచ్చు, లేకపోతే ఆడేమైనా చిన్న చిన్న మైనర్ అంటే టెక్నికల్గా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు కస్టమర్ క్రౌడ్ చేసి మనం లొల్లి పెట్టే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల మేము ఎవ్రీడే సిక్స్ మెంబర్స్కి ఇచ్చేసి ఫస్ట్ అక్కడ కూర్చోబెట్టి వాళ్ళు సీరియస్ కంప్లీట్ అయిన తర్వాత త్రీ are four తర్వాత కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మేము వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
రైట్. మొత్తంగా ఇది ఏదైతే మీ సేవకు సంబంధించిన నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి ఉంది. రోజుకు మాత్రం యాభై అరవై మాత్రమే మా కెపాసిటీ ప్రకారం మేము ఆల్రెడీ చేయగలుగుతాం. ఒకవేళ టైం ఉంటే కూడా మిగతా కూడా చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. ఏదేమైనా కూడా చాలామంది క్యూ లైన్లో ఉన్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం కొంతమంది ఉన్నారు, వాళ్ళని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, దేని కొరకు వచ్చారు? ఆధార్ కొరకు వచ్చారా? ఏంటి ఏంటి న్యూ ఆధార్
ఆధార్ కోసం ఆధార్ కోసం పెళ్ళి న్యూ ఆధార్ కోసం.
అంటే ఎందుకు ఎట్లా ఉంది ఇక్కడ క్రౌడ్ ఎట్లా ఉంది? ఎన్ని గంటలకు వచ్చారు మరి? ఏంటి
మార్నింగ్ నైన్కి వచ్చినాం సార్. ఇప్పుడు వరకు సీరియల్ అయితే రాలేదు. సీరియల్ నెంబర్ ట్వెల్వ్ అని చెప్పారు.
ట్వెల్వ్. ఓకే.
అందుకని వెయిటింగ్లో ఉన్నాం.
ఏంది రేషన్ కార్డు కొరకు వచ్చారా లేకపోతే మామూలుగా
రేషన్ కా రేషన్ కార్డ్ కొరకే సార్. రేషన్ లేదు లేదు సార్, ఇప్పుడు ఇప్పుడు కొత్త రేషన్ కార్డు మ్యారేజ్ అయింది అట్లా అని.
ఆల్రెడీ ration card లేదా ఇంతకుముందు? కొత్త రేషన్ కార్డు.
Okay sir.
ముఖ్యంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వారికి మాత్రం ఆధార్ కంపల్సరీ కాబట్టి అలా ఉన్న కుటుంబ సభ్యులకు కూడా ఆధార్ ఉండాలి కాబట్టి చిన్నపిల్లలు ఉన్న చిన్నపిల్లలను కూడా ఆధార్ దింపడానికి ఆధార్ సెంటర్కి వస్తున్న పరిస్థితి కనపడుతుంది. మరికొంతమంది మాత్రం ఏదైతే మహాలక్ష్మి పథకం మహాలక్ష్మి పథకం కూడా తెలంగాణ ఆ రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం అమలు చేస్తున్న క్రమంలో కూడా ఏదైతే అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉందో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బదులు అక్కడ తెలంగాణ ప్రభుత్వం అని రావాలి. దాని కొరకు కూడా వీళ్ళందరూ కూడా ఆధార్ సెంటర్కు వచ్చి కూడా అప్డేట్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. మనం విజువల్లో కూడా చూస్తున్నాము, ఆ కం ఆడ క్లియర్గా కూడా కనపడుతున్న పరిస్థితి ఉంది. అవన్నీ ఆధార్ను కూడా వాళ్ళు చెక్ చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఎట్లా ఉంది అదేందనేది వాళ్ళు చెక్ చేసుకుంటున్న పరిస్థితి ఉంది. మొత్తం కూడా ఒక మూడు నాలుగు రోజుల నుంచి కూడా ఆధార్ సెంటర్లకు విపరీతమైన క్రౌడ్ పెరుగుతుందని కూడా నిర్వాహకులు చెప్తున్నారు. మేము చేసేగారికి చేస్తున్నాం కానీ ఎక్కువ అందరూ వచ్చి కూడా ఒకటిసారి మా మీద పడితే మాత్రం మేము ఏం కూడా చేయలేని పరిస్థితి ఉందని కూడా మీరు చెప్తున్న పరిస్థితి ఉంది. ఎవరైతే ఉన్నారో వాళ్ళకు టోకెన్స్ ఇస్తున్నాము, యాభై టోకెన్లు ఇస్తున్నాము, ఆ యాభై టోకెన్ల వరకు మేము కంప్లీట్ చేస్తున్నామని కూడా చెప్తున్నారు. ఏదైతే రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు వస్తున్న క్రమంలో కూడా మరొక రెండు మూడు రోజులు కూడా ఈ ఫ్రౌడ్ పెరిగే అవకాశం ఉంది. దీంతో పాటు ఏదైతే ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న క్రమంలో కూడా వీరందరూ కూడా మళ్ళీ మీ సేవ సెంటర్కి రావాల్సి ఉంటుంది. ఇటు మీ సేవ సెంటర్లలో కూడా ఇటు కొత్త అప్లికేషన్స్తో పాటు ఏదైతే ఆధార్ సెంటర్లు ఉన్నాయో ఆధార్ ఉన్నాయో ఇవన్నీ తీయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందని కూడా వీరు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.